టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నోటికి పట్టిన తుప్పు కూడా పోతుంది, అంత బాగుంటుందన్నమాట. మరి ఎందుకు ఆలస్యం, మనం ఈ నిమ్మకాయ పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి తెలుసుకుందాం. చాలా easy, చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి వేసుకుందాం. ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న దాంట్లో నేను ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ మంచి దూర దూరగా వేగాలి. మీ దగ్గర ఎండుమిర్చి లేకపోతే పచ్చిమిర్చితో కూడా ఈ చె నిమ్మకాయ చట్నీ అనేది చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు, ఒక పది నిమిషాలు కేటాయించినామనుకో పది పదిహేను రోజుల దాకా, వన్ మంత్ దాకా నిల్వ ఉండే పచ్చడి పెట్టుకోవచ్చు. మనం నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవాలంటే నిమ్మకాయలు తెచ్చి కోసి ఊరేసి పెట్టుకునే వాళ్ళం అప్పట్లో. ఇప్పుడు అట్లేం కాదు, మనం ఎప్పుడు నిమ్మకాయ పచ్చడి తినాలనుకుంటే అప్పుడు ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు. కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇది మనం చేయంగానే తినకూడదు, ఒక టూ డేస్ దాకా ఉంచామనుకోండి, ఇంకా రోజులు పెరుగుతుంటే చట్నీ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి ఎండుమిర్చి అనేది వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, మీరు కావాలంటే మినపప్పు కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. చూసారు కదా, ఇవి కూడా వేగిపోయినాయి. ఇవి కూడా మనం పక్కకు పెట్టుకొని ఇవి చల్లారి పెట్టుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, మనం ఇప్పుడు ఇందులో ఉన్న రసాన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ పులుసు మొత్తం, ఈ నిమ్మకాయల నుంచి పులుసు మొత్తం ఇలా పిండుకొని తర్వాత ఇందులో ఉన్న గింజలన్నీ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. కానీ ఈ చట్నీ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే దోశలో కూడా, ఇడ్లీలో కూడా తినవచ్చు, చపాతీలో కూడా పెట్టుకోవచ్చు. అన్నం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు గింజలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక జాడి తీసుకొని మనమే ఇంత మనం పెంచుకున్నాం కదా, అన్నీ దీంట్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా.
ఇలా మంచిగా పొడి చేసుకోవాలి. మీరు కావాలంటే ఒక గిన్నెలో వేసుకొని కొంచెం కొంచెం నిమ్మకాయ పో పోసుకుంటా కలపచ్చు. నేను అలా కలపట్లేను, ఎందుకంటే సగం మాత్రమే కలుపుతుంది కాబట్టి నేను దీంట్లోనే నిమ్మరసం పోసి ఒక్కసారి అయితే మిక్సీ పడతాను. ఇదిగో నిమ్మరసం. ఇప్పుడు ఒక్కసారి పట్టేస్తే సరే కదా, చట్నీ అయితే మంచిగా రెడీ అయ్యింది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని కొంచెం తాలింపు మందం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొన్ని ఆవాలు, రెండు మూడు మెంతులు, కొంచెం జీలకర్ర, ఎల్లిగడ్డ కచ్చాబిచ్చా దంచిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకుందాం. మిగతా చారు కూడా ఇందులో పోసుకొని కలుపుకుందాం. అంతే, మన నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక వన్ వీక్ కాగా నిల్వ ఉంటుందన్నమాట. మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.